ఈరోజు నేను సన్ సిటీకి వచ్చానండి. ఇది బండ్లగూడలో ఉంది. ఇక్కడ ఇంటికి వస్తున్నప్పుడు చూడండి మీరు, ఇది వన్ ట్వంటీ డిగ్రీస్ టిల్ట్ అయి ఉందండి. దీనికి డిగ్రీస్లో చూసినప్పుడు వన్ ట్వంటీ డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది. అంటే ఇల్లు ఆగ్నేయ ప్రాచిలో ఉందండి. ఈ ఆగ్నేయ ప్రాచిలో ఉంది. పైగా వీరు ఏం చేశారంటే కాంపౌండ్కు, ఈ కాంపౌండ్ చూడండి, కాంపౌండ్ గేట్ బాగానే ఉంది, కానీ కాంపౌండ్ మీదనే ఎలివేషన్ ఇచ్చారండి. కాంపౌండ్ మీదనే ఎలివేషన్ ఇచ్చారు. ప్లస్ మెట్లు ఎలివేషన్ కలిసి కాంపౌండ్ మీదనే ఉంది. అంటే ఇదంతా కూడా ఆగ్నేయం పెరిగి ఉండడం. పైగా ఇది ఆగ్నేయ ప్రాచిలో ఉంది. ఆగ్నేయ ప్రాచి అంటే ఆగ్నేయం దిక్కు తిప్పబడి ఉంది. పైన మెట్లు కాంపౌండ్ కలిసి ఉంది అంటే ఆగ్నేయం పెరిగి ఉంది. ఇంకొక పాయింట్ ఏంది అంటే ఇటువైపు చూసినప్పుడు ఇది మొత్తం కూడా ఇక్కడి నుంచి చూడండి, ఇది ఈ ఏరియా కట్ అయింది, అంటే ఈశాన్యం కట్ అయింది లేదా తూర్పు భాగం కట్ అయింది. అప్పుడు ఇది పెరిగింది. ఇది ఆగ్నేయం అనుకున్నప్పుడు ఇది పెరిగింది. ఇక్కడ వరకు పెరగడము ఒకటి, దీని నుంచి ఇది పెరుగుతూ వెళ్ళిపోయిందంటే కంప్లీట్గా ఆగ్నేయం పెరిగిపోయింది. ఇంటికి ఆగ్నేయం పెరిగిందంటే ఇంటికి ఆగ్నేయ దోషం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పైగా ఇటువైపు చూడండి, నేను అందరికీ చెప్తూ ఉంటాను, పిల్లర్స్ అలైన్మెంట్ అంటాను. ఈ పిల్లర్ చూపించండి, కింది నుంచి పై వరకు పిల్లర్ పైకి ఇక్కడ వరకు చూడండి. ఈ పిల్లర్ చూడండి, ఉండాల్సిన ప్లేస్ ఎక్కడ అంటే పిల్లర్ ఇక్కడ ఉండాలండి. వాస్తవానికి అది ఈశాన్యం కార్నరు, అటువైపు చూపించండి, అది ఈశాన్యం కార్నర్. ఇగో ఈ లైన్లో రావాలి, ఈ లైన్లో ఈ లైన్లో పిల్లర్ రావాలి, ఇలా రావాలి. అంటే పిల్లర్ అనేది ఇక్కడ ఉండాలి స్వామి. కానీ ఏం చేశాడు, పిల్లర్ ఇటువైపు ఇచ్చాడు. నా వీడియోలో కూడా ఇది చెప్తూ ఉంటాను, పిల్లర్ ఇటువైపు ఇవ్వకండి అని. దానివల్ల ఏమవుతుంది అంటే ఈ ఏరియా పెరుగుతుంది, ప్లింత్ ఏరియా పెరుగుతుంది, ఈ ఏరియా తరుగుతుంది, తగ్గే దోషం వస్తుంది, ఇది పెరిగే దోషం వస్తుంది. కానీ పిల్లర్ ఇక్కడ ఉన్నప్పుడు మాత్రమే ఇది బ్యాలెన్స్ అవుతుంది. ఇటువైపు ఇవ్వడం అనేది తప్పు. అంటే టోటల్గా ఇంటికి ఏమైపోయిందంటే ఈ పిల్లర్ ఇలా ఇవ్వడం మైనస్ అయిపోయింది. మరియు మెట్లు కాంపౌండ్ కలిసి పైకి వెళ్ళిపోయింది. ఎలివేషన్ వాళ్ళు చూడండి, కాంపౌండ్ మీదనే ఇచ్చేసాడు. సో ఇక్కడ గ్యాప్ లేదు. జనరల్గా మన కాంపౌండ్కు మెట్లకు మధ్య గ్యాప్ ఉండాలని చెప్తాను. వీళ్ళకి ఇక్కడ గ్యాప్ లేకుండా కలిపేశాడు. దీనివల్ల ఆగ్నేయ దోషం ఏర్పడే అవకాశం ఉంది. ఇది ఆగ్నేయ ప్రాచిలో ఉంది కాబట్టి ఆగ్నేయం పెరగడం వల్ల, ఆగ్నేయ దోషం రావడం వల్ల ఎక్కువ నెగిటివిటీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.